అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మీ అనిత. తరణి ఆద్య agro private limited rice mill manufacturing తయారీ చేసే కంపెనీ అండి ఇది. ఈ కంపెనీకి నేను డైరెక్టర్ని. సింగిల్ ఫేస్లో ఆరు మిషనరీలు రన్ అయ్యే విధంగా ఈ రైస్ మిల్ని తయారు చేసాము. ఈరోజు జీరో డౌన్ జీరో డౌన్ పేమెంట్తో ఈ రైస్ మిల్ని ఇస్తున్నాము. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు. ఈఎంఐ సదుపాయం కూడా కలదు. ఇందులో ఈరోజు రబ్బర్ షెల్లర్ల గురించి తెలుసుకుందాము. ఈ ఆరు రకాల మిషనరీలో ఈరోజు రబ్బర్ షెల్లర్ గురించి తెలియజేస్తున్నాను. ఈ పొడవు వచ్చేసి తొమ్మిది తొమ్మిది అంగుళాలు, వెడల్పు వచ్చేసి మూడు అంగుళాలు అండి. ఈ విధంగా పెద్ద రైస్ మిల్లో ఉన్నట్టుగా ఉంటేనే ఒక రైస్ మిల్లు సక్సెస్ అవుతుంది. ఇవి ఒకటి లో స్పీడు, ఒకటి హై స్పీడ్ తిరగటం వల్ల రైస్ మిల్లో ఉన్న రైస్ మిల్లో ఉన్న విధంగా వస్తాయి. ఈ విధంగా వస్తేనే ముడి బియ్యం పర్ఫెక్ట్గా వస్తాయి. Like, share and subscribe.